ఓం నమో నారసింహాయ. Simhagiri Sri Chandanam ఛానల్కి స్వాగతం. వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి తిరుకల్యాణ మహోత్సవాలలో భాగంగా ఆదివారం వైదిక సదస్యం, పండిత సదస్సు ఘనంగా జరిగాయి. రాష్ట్రం నలుమూలల నుండి పండిత ప్రముఖులు, శతాధిక బ్రాహ్మణులు హాజరై వరాహ నారసింహుడికి వేద నీరాజనాలు సమర్పించారు. చతుర్వేదాలు, ఉపవేదాలు, ద్రవిడ వేదంతో నరహరికి నీరాజనాలు అర్పించారు. సింహాచల క్షేత్ర స్థానాచార్యులు డాక్టర్ టిపి రాజగోపాల్ అధ్యక్షతన జరిగిన ఈ సదస్సులో తిరుపతి వైదిక విశ్వవిద్యాలయం ఆచార్యులు, సాంగవేద భాష్య పండితులు శ్రీమాన్ ప్రవ రామకృష్ణ సోమయాజులు నృసింహస్వామి వైభవాన్ని కన్నులకు కట్టినట్లు ప్రబోధించారు.
ఆ వేదముల చేత తెలుపబడేటటువంటి ఆ దేవదేవుడికి, సింహాద్రినాథునికి సవినయంగా మొక్కి పెద్దలు ఆదేశించిన విధంగా నాకు తెలిసిన నాలుగు మాటలు చెప్పడానికి ప్రయత్నిస్తాను. ప్రహ్లాదుడు ఈ స్తంభంలో ఉన్నాడా స్వామి అని అడిగినంత మాత్రం చేతనే ఉన్నాడు తండ్రి అని చెప్తే దాన్ని పగలగొట్టడం, దానిలోంచి స్వామి ఆవిర్భవించడం, ఈ కథ మనకి తెలుసు కదా. అప్పుడు చుట్టూరా బ్రహ్మాది దేవతలంతా ఉన్నారు, మహర్షులున్నారు, యోగులున్నారు, సిద్ధులున్నారు, కిన్నరులున్నారు, కింపురుషులున్నారు. ఇంకా దేవేంద్రాదులందరూ కూడా బిత్తరపోయి చూస్తూ ఉన్నారు. ప్రహ్లాదుడు కూడా బిత్తరపోయి చూస్తున్నాడు. ఏమి వైచిత్ర్యం, ఏమి ఈ అద్భుతం, ఏమి ఈ ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన. ఏమిటి అందులో ఆశ్చర్యం అంటే, లోకంలో తల్లిదండ్రులకి ఒక పేరు ఉంది, పితరులు. ఒక సందర్భంలో హిరణ్యకశిపుడు వేదాల్లో చెప్పినటువంటి తపస్సులను అన్నింటినీ చేసి బ్రహ్మగారి వద్ద ఎనలేని వరాలు పొందాడు. నాకు యుద్ధంలో తిరుగుండకూడదు అన్నాడు, తథాస్తు అన్నాడు. నాకు అమితమైనటువంటి బలం కలగాలి అన్నాడు, తథాస్తు అన్నాడు. నాకు మృత్యువే కలగకూడదు అన్నాడు. అరే రే రే, అది వీలు కాదయ్యా అన్నాడు. మరెలా అంటే ఏదైనా ఇంకొక ఉపాయం చూసుకోమని స్వామి ఎవరు తండ్రి ప్రజాపతి గారు ఒక అవకాశం ఇస్తే అప్పుడు కోరుకుంటాడు, నాకు మానవుల వల్ల మరణం కలగకూడదు, దేవతల వల్ల మరణం కలగకూడదు. అలా దేశము, కాలము, సాధనము అని మూడు అంశాల మీద బాగా దృష్టి పెట్టాడు. పలానా చోట్లో అంటే తడిగా ఉన్న చోట, పొడిగా ఉన్న చోట, లేకపోతే నింగిలో, నేలలో, ఇలాంటి చోట్ల నాకు మరణం రాకూడదు అనుకున్నాడు. అంటే లోకంలో ఏ ప్రాణి అయినా మరణించింది అంటే ఇలాంటి చోట్లే కదా, నాకు ఈ చోట్ల మరణం రాకూడదు అంటే ఇంకా మరణం లేనట్లే కదా, కనుక ఇంకొక దారిలో నేను నెగ్గాను అని సంబరపడుతున్నాడు హిరణ్యకశిపుడు. ఆయన ప్రజాపతి గారు తథాస్తు తథాస్తు. కానీ హిరణ్యకశిపుని వధ ఎలా జరిగింది అంటే స్వామి ఉరువుల మీద పెట్టుకున్నాడు అనే కథ అందరికీ తెలుసు. అది పృథివీయా కాదు, అంతరిక్షమా కానే కాదు.
అది కాలం ఎలాంటి కాలం అంటే ఒకానొక సంధికాలం అని శ్రీధర స్వామి భాగవతంలో రాస్తారు. అంటే అది పగలు కాదు, పూర్తిగా రాత్రి కాదు, పూర్తిగా వెలుతురు లేదు కనుక పగలు కాదు, పూర్తిగా చీకటి పడలేదు కనుక రాత్రి కాదు. అలాంటి సంధికాలం. ఈ నృసింహావతారం చతుర్థావతారంగా చెప్తారు. అయితే దేవుడుగానైనా ఉండడం మనం లోకంలో ఎవరినైనా గమనిస్తాం, అయితే మానవుడుగా ఉండడం గమనిస్తాం. అటు దేవుడు కాదు ఇటు నరుడు కాదు అన్నట్లుగా ఒకానొక కొంత స్వరూపం వరకు నరస్వరూపం, కొంతవరకు సింహస్వరూపంగా, అంటే ఒక రకమైనటువంటి పశువుల వల్ల నాకు మరణం జరగకూడదు, ఒక రకమైనటువంటి నరుల వల్ల మరణం జరగకూడదు, ఒక రకమైనటువంటి దేవతల వల్ల నాకు మరణం జరగకూడదు అనుక అని అడిగాడు. కనుక ఇది దేవతా స్వరూపం అందామా? కాదు. ఇది మానవ స్వరూపం అందామా? కాదు. ఇది పశు స్వరూపం అందామా? కానే కాదు అని ఒకనొక విలక్షణమైనటువంటి అవతారాన్ని ఎత్తాడు స్వామి. ఎందుకోసం? రాక్షస బాధల్ని తొలగించాలి, ఈ బాధల్ని ఈ పీడల్ని రూపుమాపాలి అని. ఈ అగంతుకుల్ని అలాగా పుంఖాను పుంఖాలుగా పుట్టుకొచ్చే వారందరికీ ఒకే ఒక్క సమాధానంతో నేను నా వాళ్లను రక్షించుకోవడం కోసం ఎంతకైనా సరే సిద్ధపడతాను అని చాటి చెప్పడం కోసం స్వామి అలా అవతరించాడు అన్నమాట.
సదస్సుకు హాజరైన పండితులను ఈవో శ్రీనివాసమూర్తి ఘనంగా సత్కరించారు. భగవంతుడితో పాటు భాగవతోత్తముల సేవలో తరించడం కన్నా భాగ్యమేముంటుందని ఈ సందర్భంగా ఈవో ఆనందం వ్యక్తం చేశారు. సదస్సు అనంతరం సింహాచలేశుడు వేణుగోపాలస్వామి అలంకారంలో భక్తులకు దర్శన భాగ్యం కలిగించారు. సర్వజన మనోరంజన వాహనంలో స్వామివారి తిరువీధుల్లో విహరించారు. కోలాటాలు, సాంప్రదాయ నృత్యాలతో కళాకారులు తిరువీధి వేడుకల్లో భాగస్వాములయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక ప్రదర్శనలు విశేషంగా ఆకట్టుకున్నాయి. కళాకారులను ఈవో సత్కరించారు. ఓం నమో నరసింహాయ.